బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అష్టావక్రుని ద్వారా రాజా జనకుడు అడిగిన ప్రశ్నకు సమాధానాలు ఏం చెప్పారో మనము ఇక్కడ విందాము. త్యాగి ఎవరు, వైరాగి ఎవరు అనే ప్రశ్నకు రాజా జనకుడు అష్టావక్ర మునిని అడగటం జరిగింది. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యన చర్చనీయాంశం అన్నమాట. ఇక్కడ రాజు అనటము ఏమిటి అంటే, భగవన్ ఈ ప్రపంచంలో వివస్త్రణగా ఉంటూ భిక్ష అడుక్కుని తినేటువంటి వాళ్ళందరూ కూడా వైరాగ్యులు అని అనబడతారా అని అడుగుతూ ఉన్నారు. ఆయన అడిగిన ప్రశ్న ఏమిటి అనగా, వస్త్రాలు లేకుండా అన్నిటినీ త్యాగం చేసినట్టు లేకుండా తిరిగేవాళ్ళు త్యాగినా, లేకపోతే ఏమీ లేని కారణం వల్ల అడుక్కొని తినేవాళ్ళు వైరాగి అన్నట్ల అనే ప్రశ్నకు సమాధానం అష్టావక్ర ముని ఏం చెప్తున్నారు అంటే, ఈ ప్రపంచంలో మరి వస్త్రాలు లేకుండా తిరిగేవాళ్ళు, అడుక్కునేవాళ్ళు వైరాగి, త్యాగి అని అంటే దీనిలో జడభరతుడు మొదలాంటి వాళ్ళందరి యొక్క ఎగ్జాంపుల్స్ తీసుకోవాలి. అంటే రాజా, నీ యొక్క కథనం ప్రకారము ఇది చాలా విరుద్ధము అని ఋషి దీని యొక్క వివరణ ఇస్తూ ఉన్నారు. దీనికి సమాధానం ఏమనగా, మూఢబుద్ధి ఉన్నటువంటి వాళ్ళు మరి వస్త్రాలు లేకుండా తిరుగుతూనే ఉంటూ ఉంటారు, అలాగే ఉంటారు. అంటే పిచ్చివాళ్ళు ఒంటి మీద ఏం బట్టలు ఉన్నాయో కూడా వాళ్ళకి తెలియదు, లేకుండానే తిరుగుతూ ఉంటారు. అడుక్కొని తినేవాళ్ళు కూడా వైరాగి అని అంటానికి వీల్లేదు. అలా అనుకుంటే ఈ ప్రపంచంలో పశువులన్నీ కూడా ఏ వస్త్రాలు లేకుండానే ఉంటాయి. పిచ్చి వాళ్ళు కూడా వస్త్రాలు లేకుండా పిచ్చి పిచ్చిగా రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి దేహాభిమానం లేనట్ట, లేకపోతే వాళ్ళ వైరాగి అన్నట్ల, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అడుక్కొని తినే వాళ్ళంటే మరి రోజు వీళ్ళకంటే కూడా దరిద్రులు కూడా ఉన్నారు కదా, వాళ్ళందరూ వైరాగి అన్నట్ట కాదు. కాబట్టి యుక్తితోటి దీన్ని ఏమి రుజువు చెయ్యాలి అంటే, మరి పేరు వైరాగ్యము అంటే ఆలోచన పూర్వకంగా సాధనతోటి అన్నీ ఉన్నప్పటికీ కూడా ఎవరైతే త్యాగం చేస్తూ ఉంటారో వాళ్ళు అసలైన వైరాగి. ఆలోచనలను కూడా త్యాగం చేయాలి. పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా త్యాగం చేసిన వాళ్ళే వైరాగి అని అన్నట్లు. కాబట్టి శాస్త్రాల్లో ఇవి ఇలా ఆలోచించినట్లే చెప్పిన విధంగా ఆలోచించినట్లయితే మరి మనకు అర్థమవుతుంది, ఎక్కడైతే ప్రకాశం ఉంటుందో అక్కడ అంధకారం అనేది ఉండదు. ఇవి గుణాలకు సంబంధించినటువంటి విషయం. జ్ఞానం ఉన్న చోట అజ్ఞానం అనేది ఉండదు. రెండు పరస్పరం విరోధం అన్నమాట. సద్గుణాల కార్యక్రమంతో సద్గుణాలు ఉన్న చోట దుర్గుణాలు ఉండవు. అంటే మిథ్యా కార్యం అనేది వాళ్ళు చేయనే చేయరు. తమో గుణి కార్యంలో పూర్తిగా వివస్త్రం కూడా ఉంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, 12 నెలల్లో కూడా కాళ్ళకు చెప్పులు లేకుండా తిరిగిన శరీరానికి కష్టం అనిపించదు. సర్ది, అటు చలి, వర్షాకాలం. అదే ఎండాకాలం అయితే మరి ఆలోచించండి ఎలా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలంలో దోమలు కుట్టి కుట్టి చంపేస్తూ ఉంటూ ఉంటాయి. సదా ఇదే వృత్తిలో ఉండి జీవించను లేరు ఎవ్వరు. ఎక్కడైతే మురికి ఉంటుందో అక్కడ ఉండలేరు కదా. కాబట్టి ఇది ఒకదానికొకటి విరుద్ధం అన్నమాట, విరోధము కూడా. విద్వాంసులు ఆత్మ గురించి తెలుసుకొని ఆత్మ, నేను ఆత్మ బ్రహ్మ స్వరూపమును అనుకుంటూ ఆ యొక్క ఏ సంకల్పము లేకుండా, ఏ కోరిక లేకుండా, ఇచ్చా మాత్రం అవిద్యతోటి పూర్తిగా అన్నిటినీ కూడా త్యాగం చేస్తూ ఉంటూ ఉంటారు. వారికి కోరికతోటి ఈ శరీరం యొక్క తాపము, వేగము ఇవి కూడా వాళ్లకు తెలియవు. ఎందుకంటే నిరాకారి బ్రహ్మస్వరూపంలో ఉంటారు. ఆత్మ ఒంటరిగా ఉన్నట్లు అదే విధమైన స్థితిలో, ఫీలింగ్లో ఉంటూ ఉంటారు. ఆత్మను తెలుసుకున్నటువంటి వాళ్ళు శరీరానికి తాపము, వేడి అనేది కూడా వాళ్ళకేమీ అనిపించదు. అందుకనే గీతలో భగవంతుడు కూడా కృష్ణ పరమాత్మ ఇదే చెప్పారు, తామసి తప అని అంటూ. అంటే దీన్ని బట్టి ఏమి రుజువు అవుతుంది అంటే, వివస్త్రణగా ఉన్నంత మాత్రాన వాళ్ళు వైరాగి కాదు, బైరాగి కాదు. కాళ్ళకు చెప్పులు లేకుండా నడిచినంత మాత్రాన వైరాగి బైరాగి కాదు. మూర్ఖులు కూడా పశువు సమానంగా వ్యవహరిస్తూ ఉంటూ ఉంటారు. అంటే తామసి వృత్తి కలిగినటువంటి వాళ్ళు యొక్క గుణాన్ని మార్చుకోలేరు.
తెలుసుకోను లేరు సతోప్రధానాన్ని. అందుకని తెలిసి కూడా వాళ్ళు వివస్త్రణగా ఉంటూ ఉంటారు. సాధువులైతే వాళ్ళు మరి పూర్తిగా జ్ఞానిగా ఉంటూ ఉంటారు. కొంతమంది అర్థం తెలియకుండా శిష్యుల్ని ఈ విధంగా తయారు చేసుకుంటూ ఉంటారు. వ్యవహారము ఎలా ఉంటుంది అంటే మరి కోరిక అనేది లేకుండా నిశ్చింత స్థితిలో వ్యవహారం చేస్తూ ఉంటారు. కానీ అది నిష్కామం అన్నట్లు కూడా కాదు. ఎవరిలో అయితే ఏ లాలసత్వము ఉండదో వాళ్ళు ఎప్పటికీ కూడా ఏమీ చెయ్యరు. జడభరతుడు తన పూర్వ జన్మ యొక్క వృత్తాంతం జ్ఞాపకం వచ్చింది. తన యొక్క ఒక లేడీ బిడ్డను, చిన్న పిల్లను, జింకను పాలన పోషణ చేస్తూ చేస్తూ దాని మీద ప్రేమ మమకారం మోహంతో చనిపోయేటప్పుడు దాని స్మృతిలోనే చనిపోయాడు. ఆ యొక్క మృగం 3 జన్మలు తీసుకోవాల్సి వచ్చింది. అదేవిధంగా పూర్తిగా జడభరతుడు సాంగత్య దోషంతో మరి వివిధ అసంగం ఉన్న కారణం వల్ల జన్మలు ఎత్తాల్సి వచ్చింది. అదే గనక ఎవరితోటి ఉండకుండా వేరుగా ఉంటూ మరి పూర్తిగా పురుషార్థం చెయ్యాలి. ఇక్కడ చూడండి, మరి మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. జడభరతుడు ఆహారము మొదలైనవి గుర్తింపు ఆది మొత్తాన్ని సాధువుగా ఆయన త్యాగం చేశాడు అక్కడే. కానీ రాళ్ళు మరియు చెక్కలాగా పడి ఉండేటువంటి సాంగత్యంలో ఉంటూ భయపడి ఉదాసీనమైపోయాడు. ఎప్పుడైతే దేహంతో పాటు ఆత్మ పూర్తిగా సమాప్తం అయిపోయింది, ఆత్మ ఉద్ధరణ జరిగిందో, దేహం సమాప్తమైందో, అప్పుడు దేహంలో లీనమైపోయాడు. అంటే ఆత్మలో లీనమైపోయి ఆత్మ దేహంతో పాటు సమాప్తమైపోయింది. అంతవరకు ఆయన ఒంటరిగానే ఉండేవాడు, వివస్త్రణగానే ఉంటూ దుఃఖము మూర్ఖత్వంగా ఉన్న కారణం వల్ల, అభ్యాసము లేని కారణం వల్ల దేహము నుండి వేరైనా కూడా ఆయన పురుషార్థము ఆయన వెనకాలే వచ్చింది. ఆత్మగా భావిస్తూ మళ్ళా తన స్వస్థితికి చేరుకొని కర్మ బంధనాలను అనుభవించి కర్మ బంధన ముక్తంగా అయ్యారు. ఆత్మ సాక్షాత్కారం అవ్వటంతో మనసు మహాన్ బ్రహ్మానందంలో మునిగిపోయింది. అప్పుడు శరీరము మొదలైన వాటితోటి మరి అభ్యాసము అనేది ఉండదు. విశేషించి ఈ ప్రపంచం యొక్క పదార్థాల యొక్క పురుష జ్ఞానం కలిగి ఉంటూ ఉంటుంది. మధిర తాగటము, అంటే మందు, బ్రాంది, విస్కీ తాగటము, అవన్నీ కూడా ఈ యొక్క అశ్లీలమైన తమో ప్రధానమైన కార్యక్రమాలు. అప్పుడు శరీరం మీద వస్త్రము ఉన్నదా లేదా కూడా, చెదిరిపోయిందా కూడా వాళ్ళకి గుర్తుండదు. మరి జీవన్ముక్తి జ్ఞానము పొందినటువంటి వాళ్ళు పూర్తిగా వృత్తి ఆత్మలోనే ఉండిపోతూ ఉంటుంది. శరీరము అటు ఇటు అయిపోయినా వాళ్ళు ఏమీ ఆలోచించుకోరు. వాళ్ళ యొక్క స్థితి జీవన్ముక్తి స్థితి రాయబడుతుంది. ముముక్షు వైరాగిగాను ఏమీ కాలేడు. ముముక్షు వైరాగిగా అయ్యేది త్యాగి, తపస్వి. జీవన్ముక్తి అనేది అందరూ పొందలేరు. ఎందుకంటే ప్రపంచం యొక్క పదార్థాల యొక్క జ్ఞానమును ఎవరైతే త్యాగం చేస్తూ ఉంటారో, ప్రపంచంలో లీనం అయిపోకుండా అతీతంగా అవుతారో వారు వైరాగిగా అవుతారు. కానీ ప్రపంచంలో లీనమై ముముక్షువైనా సరే వైరాగిగా కాదు. ప్రపంచం యొక్క పదార్థాలపైన భావన ఉన్న, దోష దృష్టి ఉన్న, గ్లాని పేరు ఉన్నా కూడా వైరాగిగా కాలేరు. అంటే ప్రపంచం యొక్క వస్తు వైభవాలతో పదార్థాల్లో వాళ్ళు లీనమైపోతారు. వైరాగి అంటే అన్నిటికీ అతీతంగా ఉంటారు. ఇది సదా దోషంగానే ఇతరులను గ్లానిగాను, ఇతరులను గ్లాని చేస్తూ ఇతరుల దోషాలను ఎంచుతూ ఉన్నటువంటి వాళ్ళు వైరాగి కారు. ఎటువంటి సాంగత్యము చేస్తూ ఉంటారో ఆ సాంగత్యం యొక్క ప్రభావం వాళ్ళ మీద పడుతుంది. మహాత్ముల యొక్క సాంగత్యం చేస్తే క్షమ, కోమలత, దయ, సత్యము ఆ యొక్క గుణాలు వాళ్ళు అనుభవం అమృత పానం చేయగలుగుతూ ఉంటారు. అనగా ధారణ చేసేటువంటి వారుగా అవుతారు. అప్పుడు వైరాగిగా కూడా కాగలుగుతారు, జ్ఞానానికి అధికారిగా కాగలుగుతారు అని అష్టావక్రుడు జనక మహారాజుకు వైరాగ్యం యొక్క స్వరూపం గురించి చెప్పడం జరిగింది. ఇలాగా ద్వితీయ ప్రశ్నకు సమాధానం అని ఇది తెలుసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ మరి చక్కటి వీడియోలను కూడా అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ సాక్షి అనంతభాయి లైవ్ ద్వారా వేద శాస్త్రాల జ్ఞానమును మరి వివరిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఈ యొక్క వీడియోలు మీరు నోటిఫికేషన్ రూపంలో మరి పొందగలుగుతూ ఉంటూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.